హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు మరొక శుభవార్త అందించారు. ఆ వివరాలు అనేది ఈ వీడియో రూపంలో తెలుసుకుందామండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో మీ ఫోన్కి వస్తుందండి. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ లబ్ధిదారు తెచ్చుకునే వారందరికీ గుడ్ న్యూస్ అయితే అందించారు మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్రంలో ఉన్నటువంటి 33 జిల్లాల్లో కలెక్టర్లకు అయితే కూడా ఆదేశాలు మరి విడుదల చేశారనమాట. నిధులు విడుదలకు సంబంధించి ప్రతి నెల ఆసరా పెన్షన్లు చాలా చోట్ల ఆలస్యంగా కూడా అందిస్తున్నారు. ఈ తరుణంలో ప్రభుత్వం ఇక చర్యలకు వేగవంతమైతే చేసింది. ఈ రోజు 18 తారీఖు కాబట్టి ప్రతి నెల మనకు 21 తారీఖు అంటే 2-3 రోజుల్లో ఈ ఆసరా పెన్షన్లు ఇవ్వడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు ఇప్పటికే పూర్తి చేస్తూ ఉంది. నిధుల సర్దుబాటు కావచ్చు, ప్రతి నెల కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వాటన్నిటిని కూడా సాల్వ్ చేసి దాంతోపాటు కొత్త పెన్షన్లు కూడా ప్రభుత్వం అందిస్తే ఏ రకంగా ఉంటుంది. ఇక బడ్జెట్లో ఆల్రెడీ చేయూత పెన్షన్ సంబంధించి 6 గ్యారెంటీలు అయితే పొందుపరిచాం. దీనికి 6 గ్యారెంటీలకు 50,000 కోట్లు అయితే పెట్టాం కదా. మొత్తానికి తెలంగాణలో ఈ స్కీమ్లు ఇంప్లిమెంటేషన్లో గ్రౌండ్ లెవెల్ నుంచి ఇంటింటి సర్వే చేయాలని ప్రభుత్వం కూడా భావిస్తుందట. ఆశా వర్కర్లు, దాంతోపాటు ఇంటింటికి అంగన్వాడీ కార్యకర్తలు వచ్చి క్రాస్ చెక్ ప్రజాపాలనలో తీసుకున్న దరఖాస్తులు అవి నిజమైనవా కాదా, ఒక మొబైల్ యాప్ ఇచ్చేసి దాంట్లో ఈ వివరాలన్నీ పొందుపరిచి వారికి అర్హత ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ ఆసరా పెన్షన్లు కావచ్చు, దాంతోపాటు 500 రూపాయలకు వంట గ్యాస్ సిలిండర్, ఇక ప్రభుత్వ 6 గ్యారెంటీల పథకాలు 100 రోజుల్లో పూర్తి చేయాలని ప్రభుత్వం దీనికి ఇప్పటికే విధి విధానాలు కూడా ఖరారు చేసింది. కొన్ని పథకాలు గ్రౌండ్ లెవెల్లో ఇప్పటికే ఇంటింటి సర్వేలు కూడా పూర్తిగా వస్తుందన్నమాట. ఆసరా పెన్షన్ తెచ్చుకునే అవ్వ తాత అందరికీ ప్రధానం ఉన్న సమస్య ఏంటంటే చాలా మంది నడవలేక, లైన్లో నిలబడలేక పెన్షన్ తీసుకునేటువంటి సమయంలో చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. వీటి ప్రభుత్వం దృష్టికి అయితే వచ్చిందట. ఇక ఏపీలో ఏ రకంగా వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి ఇంటింటికి వచ్చి అధికారులే వారి వేలిముద్రలు తీసుకొని ఈ రకంగా డబ్బులు ఇస్తున్నారు. అది తొందరలోనే ఇంప్లిమెంటేషన్ చేస్తే అవ్వాతాతకు ఇక ఇలాంటి పరిస్థితి అయితే ఉండదని మరి ఆందోళన కూడా దీని నుంచి విముక్తి వస్తుందని చూస్తున్నారట. ఇదే నిజమైతే ఇంటింటికి కూడా డబ్బులు ఇచ్చే అవకాశాలు అయితే ఉంది. ఈ నెల ఆసరా పెన్షన్లు ఎంత ఇస్తారు మరి చాలా మంది ఎదురు చూస్తున్నాం మనం. ఎందుకంటే నిత్యావసర సరుకులు ధరలు, ఇక తినడానికి తిండి అవన్నీ మొత్తానికైతే డబ్బులు అయితే ఇప్పుడు ధరలు అయితే పెరిగిపోయాయి.
ధరలకు అనుగుణంగా డబ్బులు కూడా పెంచితే దాదాపు 2-3 నెలలు వస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇంకా పెంచలేదు అని అవ్వ తాత నిరాశగా అయితే చూస్తున్నారు. అయ్యా తాత ఎప్పుడు పెంచుతారు సార్ అని అడుగుతున్న వైనం కనిపిస్తుంది. ఇంకా మాకు జీవో రాలేదు, జీవో వచ్చిన వెంటనే డబ్బులు పెరిగితే వచ్చే నెల నుంచి కూడా పెంచవచ్చు. దీనికి అదనంగానే పోస్ట్ ఆఫీసులో పోస్ట్ మ్యాన్ అయితే ఆల్రెడీ పొదుపు పథకాన్ని కూడా చాలా మందికి 500 రూపాయలు, దాదాపు 3 ఫోటోలు ఇవి తీసుకొని వారి అకౌంట్లో కూడా జమ చేసుకుంటున్నారు. ఎందుకంటే ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ 100 రోజుల లోపు అంటే ఈ నెల చివరాఖరి వచ్చే నెల వరకు అయితే 100 రోజులు గడిచిపోతుంది కాబట్టి అప్పటి నుండి డబ్బులు అయితే ఇస్తారంటూ వార్తల కథనాలు అయితే ఉన్నాయి. ఈ నెల 6,016 రూపాయలు, అదేవిధంగా 4,016 రూపాయలు ఇస్తారా, గత నెలలో ఇచ్చిన విధంగా 4,000 రూపాయలు, 2,000 రూపాయలు ఇస్తారనేది మనకు 1-2 రోజుల్లో ఇన్ఫర్మేషన్ అయితే రాబోతుందండి. ఏ చిన్న అప్డేట్ కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న వెంటనే మీకు నేను వీడియో రూపంలో అందిస్తాం. అందరూ కూడా లైక్ చేయండి, ఛానల్లో సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.